హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది నాకెంతో బూస్టప్ ఇస్తుంది. అలాగే మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అనమాట. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? సో ఈ రోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం, ఓకేనా? The world అండి, వరల్డ్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో రీయూనియన్ లాంటిది జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా స్ట్రాంగ్ మెసేజ్. ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ కూడా ఉందన్నమాట. మీరు అతి తొందరలో మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది అండ్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. అండ్ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెలింగ్ చేయొచ్చు. అండ్ కొంతమందికి ఇంకా మేము విడిపోయాము, ఇంకా మా ఇద్దరి మధ్యలో రుణం అనేది తీరిపోయింది, ఇంకా మేము కలుసుకోము అని మీరు హోప్ వదులుకున్నారు అంటే డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తున్నారనమాట. చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. ఓకే, ఈ పర్సన్ వచ్చే ముందు మీరు ఏంటిదంటే ఇంకా రాక రాక నా పర్సన్ నా లైఫ్లో వచ్చారు, ఇంకా తన ముందు మీరు ఏడ్ చేయడము, బాధపడడం అలా చేయకూడదు అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మోసం చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. మిమ్మల్ని ఈ పర్సన్ ఇగ్నోర్ చేయడం, దూరం పెట్టడం కూడా జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ ఇప్పుడు వస్తున్నారు, మనం ఇంకా కార్డ్ అనేది తీస్తే అర్థమవుతుంది. ఈ పర్సన్ డెఫినెట్లీ వస్తారు, కానీ తనతో ఎంతవరకు ఉండాలి అంతవరకు మాత్రమే మీరు ఉండాల్సిన అవసరం అయితే ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కొంతమంది అండి మీరు డెఫినెట్లీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా ఏదో చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఎవరైతే ఈ వీడియో అనేది చూస్తున్నారో మీకు గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఓకే, మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికండి మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ కూడా రావచ్చు. అండ్ కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడం, ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని రావడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, మీ పాస్ట్ పర్సన్ అంటే మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి. ఓకే, ఈ పర్సన్ కూడా వస్తారు. అండ్ న్యూ పర్సన్ ఏంటిది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అండ్ మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి అనే ఉద్దేశంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫైర్. ఓకే, డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు ఏదో ఆఫర్ లాంటిది తీసుకుని రావాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ మీద చాలా ఇష్టంతో చాలా ప్రేమతో ఉన్నారు ప్రజెంట్. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి ఉండలేను అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ ఇన్ని రోజుల నుంచి తను మీ విషయంలో యాక్షన్ తీసుకోలేదు అంటే ఆ టైం అనేది ఇప్పుడు వచ్చింది. ఈ పర్సన్ ఇంకా నా పర్సన్ని నేను వదలకూడదు, నా పర్సన్తోనే నేను నా లైఫ్ అనేది లీడ్ చేయాలి, ఈ పర్సన్తోనే ఉండాలి అని ఈ పర్సన్ ఏదో డిసైడ్ అవ్వడం లాంటిది జరగబోతుందన్నమాట. డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు ఏదో ఆఫర్ లాంటిది తీసుకొని వస్తున్నారు. అండ్ మీ మీద ఈ పర్సన్ ప్రజెంట్ చాలా ఇష్టంతోనే ఉన్నారండి. ఓకే, మీ మీద ఈ పర్సన్కి చాలా లవ్ అనేది చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని మర్చిపోలేకపోవడము అండ్ మీరు చాలా గుర్తుకు రావడం అలా కూడా ఈ పర్సన్కి జరుగుతూ ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే చూపిస్తుందండి ప్రజెంట్. ఓకే, మేబీ ఈ రోజు కూడా కావచ్చు ఈ పర్సన్ ఫీలింగ్స్. ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ తన కెరియర్ పర్పస్గా తను ఏంటంటే సెటిల్ అయిన పర్సన్ కూడా అయి ఉంటారనమాట. లేదా ఈ పర్సన్ ఏంటంటే మంచి రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, తను ఆల్రెడీ తన లైఫ్లో తను సెటిల్ అయిన పర్సన్ లాగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ తను మీ గురించి వెయిట్ చేస్తున్నారు అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్కి ఇప్పుడు మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి, కల్మషం లేకుండానే. అంటే ఈ పర్సన్ జెన్యున్గా ఉన్నారు, జెన్యున్గా ఉండడానికి కూడా ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. The sun card అండి. మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. అండ్ తన జీవితంలో మీరు ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ మీ మీద చాలా అట్రాక్షన్తో ఉన్నారు. అండ్ ఏంటంటే తను మీ దగ్గర ఉంటే పర్సన్ తను చాలా ఫ్రీగా ఉంటారండి. తను అదర్ పర్సన్తో కూడా ఉంటే పర్సన్కి అక్కడ స్టక్ అయిపోయినట్టుగా ఏదో బంధించేసినట్టుగా ఫీల్ అవుతారనమాట. కానీ ఈ పర్సన్ మీ దగ్గర తను చాలా ఓపెన్గా ఉంటారు అండ్ చాలా ఫ్రీగా ఉంటారు.
చాలా హ్యాపీగా ఉంటారు. తన ఇష్టానుసారంగా తను ఉంటారనమాట. మీరు దేనికి ఈ పర్సన్కి రిస్ట్రిక్షన్ అనేది పెట్టరనమాట. కానీ ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో ఉన్నవారు కావచ్చు, అదర్ ఎవరైనా ఉండొచ్చు. ఈ పర్సన్ని ఎప్పుడు వారి కంట్రోల్లో ఉంచాలి అని అనుకునే వారు తన లైఫ్లో ఉన్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మీ వైపుకి తను ఈ పర్సన్ దగ్గర మాత్రమే నేను హ్యాపీగా ఉండగలను, ఆ పర్సన్ దగ్గర మాత్రమే నాకు ఫ్రీడమ్ అనేది ఉంటుంది అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ తన లైఫ్లో డెఫినెట్లీ ఇక్కడ చాలా బాధపడుతున్నారండి పర్సన్, అండ్ హీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏదైనా విషయంగా బాధపడుతున్నారు అంటే డెఫినెట్లీ మీరు ఈ పర్సన్ హీల్ చేస్తారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ the tower అనమాట. ఓకే, మీరు ప్రజెంట్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మేబీ మీకు అతి తొందరలో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మెసేజ్ చేయొచ్చు, లేదా కొంతమందికి తను స్టేటస్ పర్పస్గా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మీకు కనిపించడం కూడా జరుగుతుందన్నమాట. ఓకే, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఈ పర్సన్ ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారండి. తన లైఫ్లో ఏదన్నా కెరియర్ పర్పస్గా ఏదైనా బాధలు కూడా ఉండొచ్చు తనకి. అండ్ చాలా ఈఎంఐ లాంటి ప్రాబ్లమ్స్ కూడా తన లైఫ్లో ఉండొచ్చు అనమాట ఈ పర్సన్కి. ఓకే, తను చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ కొంతమంది కంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా తనకి ఉంటుందన్నమాట. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఫిజికల్ రిలేషన్ కూడా ఉండి ఉంటుందన్నమాట. సో ఆ పర్సన్ దగ్గర ఇంత ఫ్రీగా ఉన్నారు, ఈ పర్సన్తో ఇంత క్లోజ్గా ఉన్నాను, సో అదర్ పర్సన్ దగ్గర ఈ పర్సన్ అడ్జస్ట్మెంట్ అనేది అవ్వకపోవడం లాంటిదన్నమాట. కాబట్టి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ చాలా తలుచుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా చాలా మంది అండి ఈ పర్సన్ మీ జీవితంలో ఉండాలి అని మీరు కూడా మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీకు మెసేజ్ చేయాలి, మీ లైఫ్లోనే ఉండాలి, మీరు చెప్పినట్టుగా వినాలి అని కూడా కొంతమంది అండి, అందరికీ చెప్పడం లేదు. సో ఆ విధంగా మీరు కూడా మేనిఫెస్ట్ చేయడము, లేదా ఈ పర్సన్ మీద కొంతమంది వేరే ప్రయోగాలు చేయడం కూడా చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ మీ మాట వినడం లేదు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు, అది మీరు తట్టుకోలేకపోతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి అండి మీరు జెన్యున్గానే ఉండొచ్చు. సో కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు, మీరు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, తనని చాలా బాగా చూసుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అండ్ మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని కూడా మీరు అనుకుంటున్నారనమాట.
అంటే ఒక పర్సన్ ఏంటంటే ఎప్పుడు ఇస్తా ఉండడం అండి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఓకే, ఎప్పుడు ఒక పర్సన్ ఇస్తా ఉండడం అండ్ ఇంకొక పర్సన్ తీసుకుంటా ఉండడం అనమాట. ఓకే, ఒక పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెడతా ఉంటారు. ఆ పర్సన్ లేకపోతే బతకలేనురా బాబు, అసలు ఈ పర్సన్ లేరు అనే ఫీలింగ్ కూడా ఊహించలేకపోవడం అనమాట. అంత అడిక్టెడ్ అయి ఉన్నారు మీరు చాలా మంది మీ పర్సన్కి. ఓకే, కానీ ఆ పర్సన్ ఏంటి మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. మీరు ఎంతైతే ప్రేమ చూపిస్తారో అంత ప్రేమ ఈ పర్సన్ అండ్ చాలా కేర్ చేయకపోవడము అండ్ తను చాలా తలనొప్పిగా భావించడము. మీరు ఎంత ప్రేమని చూపించినా సరే ఈ పర్సన్ ఇదెక్కడి తలనొప్పిరా బాబు అని అనుకోవడం అనమాట. ఓకే, అంటే మీ ప్రేమ ఏంటో ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. అండ్ ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో రుణానుబంధం అని చెప్పాను కదా. సో ఏంటంటే మీరు ఎప్పుడు ఇస్తూ ఉండడం అండ్ ఈ పర్సన్కి ఫిజికల్గా కూడా దగ్గర అయిపోవడం, అక్కడ ఈ పర్సన్కి ఇంకా తనకి మీతో రుణం అనేది తీరిపోయింది. తను కొన్ని నీడ్స్ అనేది మీ లైఫ్లో ఆశించి వచ్చారు, అదంతా తీరిపోయింది. ఇంకా మీ లైఫ్లో తను ఎందుకు ఉండాలి, ఉండరనమాట, వెళ్ళిపోతారు, అదే అనమాట. ఓకే, కాబట్టి చాలా మంది ఇలాగే తప్పు చేసి సో మీ పర్సన్ని మీరు దూరం చేసుకొని బాధపడుతున్నారు. ఓకే, ఏదైనా సరే అండి, పెళ్లి తర్వాతనే మీ పర్సన్కి మీరు దగ్గర అవ్వడము అలా ఉండాలన్నమాట. కానీ కొంతమంది ఏంటి ఊరికనే అదర్ పర్సన్ని నమ్మేయడము అండ్ పర్సన్కి దగ్గర అయిపోవడము అండ్ అలాగనమాట. ఓకే, ఇంకా ఈ పర్సన్ తనకి కావాల్సిన నీడ్స్ అనేవి మీ దగ్గర దొరికాయి, ఇంకా మీతో లైఫ్ లాంగ్ ఉండాల్సిన అవసరం తనకు లేదనమాట. అలా కూడా ఈ పర్సన్ అనుకుని వెళ్ళిపోతారనమాట. ఓకే, ఫైవ్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ చెప్పాను కదా, మిమ్మల్ని ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అండ్ మిమ్మల్ని యూజ్ చేసుకుని వెళ్ళిపోయారు అనుకుంటే వారు మేల్ ఉండొచ్చు, ఫీమేల్ ఉండొచ్చు అండి. మీతో తన అవసరం తీరుగా ఉండి ఈ పర్సన్ వెళ్ళిపోయారు అంటే డెఫినెట్లీ ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తను మీరు అనుకున్నంత హ్యాపీగా అయితే తన లైఫ్లో తను లేరనమాట, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ వారి లైఫ్లో తను ఎలా ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారా లేదా మిమ్మల్ని తలుచుకుంటున్నారా, మీ లైఫ్లో వస్తారా రారా అని కూడా మీరు చాలామంది ఏంటి మాలాంటి టారో రీడర్స్ ఆరు వేరే అస్ట్రాలజర్ అలాంటి వేరే గురూజీ అలా ఉంటారు కదా, వారి దగ్గర ఈ పర్సన్ గురించి మీరు తెలుసుకోవడం లాంటిది మీరు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ పర్సన్ ఏంటి వేరే వారి దగ్గర మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ని మీ లైఫ్లో రాకుండా మేబీ ఇక్కడ ఫీమేల్ అనేది చూపిస్తుందండి. ఓకే, అండ్ తనని మైండ్ వాష్ చేస్తున్నారు మీ లైఫ్లో ఉండకుండా అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఈ పర్సన్ మనసుకి తెలుస్తుందండి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. తనకి మళ్ళీ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి. కానీ ఇక్కడ లేడీ పర్సన్ అనేది చూపిస్తుందండి. మేబీ ఆ పర్సన్ మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారు. అండ్ లేనిపోని చెప్తా ఉండడం అండ్ వారి చెప్పు చేతల్లో ఉండేటట్టుగా ఈ పర్సన్ని వారి గ్రిప్లో ఉంచుకోవడానికి కూడా ట్రై చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ మనకి అంతకుముందు టవర్ కార్డ్ కూడా వచ్చింది కదా, అండ్ ఇక్కడ మెజిషియన్ అనమాట. ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని దూరం నుంచి మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మళ్ళీ ఈ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో ఏంటంటే తనకి మనశ్శాంతి లేదనమాట ఈ పర్సన్కి. కాబట్టి కూడా ఆ లైఫ్ అనేది ఎండ్ చేసుకొని ఇంకొక న్యూ బిగినింగ్ అనేది మీతో స్టార్ట్ చేయాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు అనమాట. అండ్ ఈ పర్సన్ మీతో ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఫ్లర్ట్ చేస్తూ ఉంటారండి. ఓకే, తను రావాలి అనుకుంటే అలా చిటికీలో అలా వచ్చి అలా వెళ్ళిపోతారనమాట. తన అవసరం తీరుగా వస్తారు, వెళ్ళిపోతారు, అలా ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ వైపు నుంచి మీరు చిన్న ఆఫర్ లాంటిది కూడా మీరు రిసీవ్ చేసుకోవచ్చు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Okay, 8 of swords, 7 of wands ఎందుకు వచ్చింది? ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్కి ఎవరో ఒక లేడీ పర్సన్ అయితే డెఫినెట్లీ కంట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ని కొంతమంది ఏంటి బ్లాక్మెయిల్ చేస్తూ ఉండడము, అండ్ ఈ పర్సన్ మీద లేనిపోని ప్రయోగాలు చేస్తూ ఉండడము, అండ్ ఈ పర్సన్ ఏంటి వీరి మాటలే వినాలి, వీరి కంట్రోల్లో మాత్రమే వినాలి అని ఈ పర్సన్ I mean మీ పర్సన్ని వారి కంట్రోల్లో ఉంచుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. దానివల్ల ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడతా ఉండొచ్చండి. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్, ఈ లేడీ పర్సన్ తన మీద ఏదైనా ప్రయోగం లాంటిది మేబీ ఏదైనా ఉండొచ్చండి. ఓకే, ఈ పర్సన్ని పూర్తిగా వారి కంట్రోల్లో తీసుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో రాకుండా ఈ పర్సన్ అనేది కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కానీ ఈ పర్సన్ తను అనుకున్న లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా అంటే లేదండి. ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. అండ్ తనకి తెలియడం లేదనమాట. అరే ఈ పర్సన్ని నేనే దూరం పెడుతున్నాను, పదే పదే పర్సన్ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఈ పర్సన్ అంతగా నాకు గుర్తుకు రావడం, అసలు ఏం జరుగుతుంది అన్నట్టుగా తనకేమి అర్థం కావడం లేదనమాట. అండ్ ఇక్కడ కొంతమందికండి మీకు లీగల్ ఇష్యూ లాంటిది ఏదైనా ఉండొచ్చు అనమాట. ఓకే, ఏదైనా డాక్యుమెంట్కి సంబంధించి ప్రాపర్టీ విషయం ఆర్ మనీ అలా కూడా ఉండి ఉంటుందన్నమాట మీకు మీ పర్సన్కి మధ్యలో. ఓకే, పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ అనేది చూడాలి అనుకుంటున్నానండి. ఈరోజు పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ కూడా చూసేస్తాం. ఓకే, మీకు మీ పర్సన్కి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మీ person past and present and future. మీది past, present and future. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి. ఓకే, ఇక్కడ పాస్ట్ వచ్చేసరికి మీ పర్సన్ని మీరు చాలా నమ్మారండి. తనే మీ వైఫ్, తనే మీ హస్బెండ్, అలా మీరు ఫీల్ అయ్యారనమాట. కానీ ఈ పర్సన్ ఏంటి, మీతో ఉండాలా వద్దా, ఈ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలా లేదా ఏం చేయాలా అన్నట్టుగా తన మైండ్లో చాలా ఆలోచనలు అనేది రన్ అవుతున్నారు. కానీ మీరు అమాయకంగా ఈ పర్సన్ని నమ్మి తనే నా భర్త, తనే నా వైఫ్, మేబీ నా భార్య, అలా మీరు తనని చాలా నమ్ముతున్నారనమాట పాస్ట్. ఓకే, అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని వదిలేసి చాలా పెయిన్తో మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారు. అండ్ ఇద్దరి మధ్యలో చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉంటుందన్నమాట. మేబీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. సింగిల్ వారికి ఈ పర్సన్కి వేరే మ్యారేజ్ ప్రపోజల్ వచ్చి ఇంకా ఏమీ చేయలేని పరిస్థితిలో ఈ పర్సన్ ఇంకా మీకు దూరం అవ్వాల్సి కూడా ఉండి ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మీరు ఈ పర్సన్ గురించి మాలాంటి టారో రీడర్స్ are వేరే దగ్గర తన గురించి మీరు చర్చిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీరు ఇద్దరు కలిసి ఉంటారా లేదా, ఈ పర్సన్కి ప్రజెంట్ మీ మీద ప్రేమ ఉందా లేదా, మిమ్మల్ని మర్చిపోయారా, అలాంటిది ఈ పర్సన్ గురించి మీరు తెలుసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఫ్యూచర్ 100% ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ అనమాట. ఓకే, మేబీ ఫ్యూచర్ మీరిద్దరూ కలుసుకోబోతున్నారండి. ఓకే, మేబీ ఫ్యూచర్ అంటే ఒక 8 మంత్స్ లోపల మీరు మీ పర్సన్ని కలుసుకోవచ్చు అనమాట. ఓకే, 100% ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా, ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా, మరి మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.